నార్త్ ఈస్ట్ స్టేట్స్, ఈశాన్య రాష్ట్రాలు పౌరసత్వ సవరణ చట్టం గురించి ఎందుకు పోరాడుతున్నాయి వద్దు అని చెప్పి, ఎందుకు ఈశాన్య రాష్ట్రాల్లో అంత గొడవ అవుతుంది, ఈశాన్య రాష్ట్రాలు ఎందుకు రగిలిపోతున్నాయి? This is the big thing అన్నమాట. మన ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మన స్వతంత్రం రావటంతోనే పార్టీషన్ కూడా జరిగింది అదే టైంలో. ఆ టైంలో పాకిస్తాన్ నుంచి ఇండియాకి, ఇండియా నుంచి పాకిస్తాన్కి ఈ రెఫ్యూజీస్, శరణార్థులు చాలా పెద్ద ఎత్తున అటు ఇటు వెళ్ళారు. అండ్ మనకి ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చే టైంలో గాంధీ గారు నోఖాలి అనే ప్రాంతంలో ఈ కమ్యూనల్ రైట్స్, మత విద్వేషాలు ఆపడానికి వెళ్ళారనమాట. సో కమ్యూనల్ రైట్స్ అండ్ పర్టికులర్గా ఈ రెఫ్యూజీ ఇష్యూ ఇండియాకి కొత్త కాదు, ఎప్పటి నుంచో మనకి ఇండిపెండెన్స్ రావడమే రెఫ్యూజీ క్రైసిస్ స్టార్ట్ అయిందనమాట. కాకపోతే in India we believe a concept called అతిథి దేవోభవ. అతిథి దేవోభవ అంటే వచ్చిన గెస్ట్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ 60s నుంచి ఈశాన్య రాష్ట్రాలు అంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో అప్పట్లో బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళం. అప్పట్లో బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళం. 1960 నుంచి కూడా ఈస్ట్ పాకిస్తాన్ నుంచి ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాలకి అక్రమంగా ఇమిగ్రెంట్స్ వచ్చేసేవాళ్ళు అనమాట, వలస వచ్చేసేవాళ్ళు. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క భౌగోళిక పరిస్థితులు, వాళ్ళ యొక్క సాంస్కృతిక పరిస్థితులు దెబ్బతింటున్నాయని చెప్పి వాళ్ళ యొక్క బాధ. మేజర్గా ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా అక్రమ వలసలు రావటం వల్ల వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ, అక్కడ సామాజిక పరిస్థితులు, అక్కడ సాంస్కృతిక పరిస్థితులు, అక్కడ భౌగోళిక పరిస్థితులు ఇవన్నీ దెబ్బతింటాయని చెప్పి ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాలు ఇబ్బంది పడుతున్నాయి. అయితే ఈస్ట్ పాకిస్తాన్ ఇప్పుడున్న బంగ్లాదేశ్లో 1964 ఆ టైంలో కాప్టాయ్ డ్యామ్ అనే ఒక డ్యామ్ కడుతున్నారనమాట, కట్టారు. కాప్తాయ్, KAPTAI. ఆ డ్యామ్ వల్ల చాలామంది వాళ్ళ ఇల్లు కోల్పోయారు, ఆవాసాలు కోల్పోయారు. ఈ డ్యామ్ వల్ల చాలామంది ఇల్లు ఆవాసాలు కోల్పోయిన తర్వాత వీళ్ళందరూ వేలల్లో ఇండియాకి వచ్చేసారనమాట, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లోకి. వీళ్ళే Chakma refugees, Chakma Buddhist refugees. వచ్చినప్పుడు 4000 మంది ఉన్నారు, వచ్చినప్పుడు 4000 Chakma Buddhist refugees. So ఫస్ట్లో అస్సాం, త్రిపురలో ఎక్కువ ఉండేవాళ్ళు, అస్సాంలో త్రిపురలో ఎక్కువ వచ్చేసారనమాట. కానీ అస్సాం వాళ్ళందరూ ఎక్కువ ఎలౌ చేయకపోవడం వల్ల అప్పుడు ఎక్కువ మంది నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీకి వెళ్ళిపోయారు. నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అంటే అరుణాచల్ ప్రదేశ్.
తర్వాత దాని పేరు అరుణాచల్ ప్రదేశ్ అయింది. అప్పట్లో దాన్ని నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అంటే చక్మా రెఫ్యూజెస్ ప్రాబ్లం 1964లో స్టార్ట్ అయింది. చక్మా అనే రెఫ్యూజెస్ అంటే బుద్ధిస్ట్ రెఫ్యూజెస్, బుద్ధిస్టులు శరణార్థం కోరుతూ ఈశాన్య రాష్ట్రాలకు వచ్చారు, అస్సాం, త్రిపురకి. అప్పట్లోనే ఇబ్బందులు స్టార్ట్ అయ్యాయి మనకి. ఆ తర్వాత 1971లో బంగ్లాదేశ్ లిబరేషన్ టైంలో చాలామంది బంగ్లాదేశ్లో ఉండలేక, అంటే ఈస్ట్ పాకిస్తాన్లో ఉండలేక చాలామంది మన ఈశాన్య రాష్ట్రాల వైపు వచ్చేసారు. సో మ్యాసివ్గా ఏ విధంగా దాన్ని మార్చే పరిస్థితి కూడా కనిపించలేదు. దానివల్ల ఏమైందంటే మన భౌగోళిక డెమోగ్రఫిక్స్, మన కల్చరల్ ఆస్పెక్ట్స్ ఈశాన్య రాష్ట్రాల్లో దెబ్బతిన్నాయి. మన ఈశాన్య రాష్ట్రాలు అంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రం, ఎంప్లాయ్మెంట్ అంతంత మాత్రం. సో వీళ్ళందరూ వచ్చి కొంతమంది బాగానే ఉండేవాళ్ళు, కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా కూడా తయారయ్యారు. ఇది కూడా ఒక క్వశ్చన్ అనమాట. ఆ తర్వాత ఇప్పుడు మోడీ గారు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్లో ఒక మాట చెప్పారు. డిసెంబర్ 31, 2014 ముందు వచ్చి 6 సంవత్సరాల నుంచి అంతకుముందు 6 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉంటున్న హిందూస్ కానీ, క్రిస్టియన్స్ కానీ, సిక్స్ కానీ, బుద్ధిస్ట్ కానీ, పార్సీస్ కానీ, జైన్స్ కానీ ఇండియన్ సిటిజన్షిప్ ఇస్తామని చెప్పి. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఇంతకుముందు నుంచి ఎప్పటి నుంచో ఇల్లీగల్గా ఉంటున్న వాళ్ళకి సిటిజన్షిప్ వచ్చేస్తుంది. అది ఈశాన్య రాష్ట్రాలకు ఇష్టం లేదు. దానికి కారణం వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ ట్రైబల్ కల్చర్ కానివ్వండి, వాళ్ళ యొక్క సామాజిక అంశాలు కానివ్వండి, వాళ్ళ యొక్క డివిజివ్నెస్ అంటే మా కల్చర్ పోద్ది, లేదా వాళ్ళు వచ్చి మా ఆక్రమించేస్తారు, మా భూములు ఆక్రమించేస్తారు, ఈ బాధలు కానివ్వండి, దీనివల్ల అవి తట్టుకోలేక వీళ్ళందరూ ఇంత తీవ్రంగా ఇదవుతున్నారనమాట. ముఖ్యంగా స్థానికంగా ఉన్న తెగలు, ట్రైబల్ గ్రూప్స్ దీనికి వ్యతిరేకం. మా ఐడెంటిటీ పోతుంది, మా దగ్గర నుంచి మీరు ఫస్ట్ వెళ్ళిపోండి అని చెప్పి. దాంతో ఈశాన్య రాష్ట్రాల్లో చాలా పెద్ద గొడవలు, ఇంటర్నెట్ చాలా చోట్ల కట్ అయిపోయింది, స్కూల్స్ కాలేజెస్ అన్నీ మూతపడిపోయినాయి, రోడ్ల మీద జనం వేల లక్షల సంఖ్యలో ప్రతి స్టేట్లో బయటకు వస్తున్నారు. సో దీని అన్నిటికీ కారణం ఇది. మేజర్గా అతిథి దేవోభవ అంటే రైటే, కానీ వాళ్ళ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరిస్థితులు గమనిస్తే కనుక వాళ్ళకు ఉండాల్సిన కారణాలు వాళ్ళకు కూడా ఉన్నాయి. They have their own reasons to fight against. So this is what is the contention of North Eastern states with respect to Citizenship Amendment Act, CAA.